హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం కార్తీక మాసంలో పూజ కోసం ఏమేమి కావాలో అనేది చూద్దాము. ముందుగా అయితే పసుపు, కుంకుమ, గంధం మరియు అక్షింతలు. ఆ తర్వాత ప్రమిదలండి. ఉసిరి దీపాలు పెట్టుకునే వాళ్ళకి ఉసిరికాయని ఇలా కట్ చేసుకొని పైన కుంభవత్తి అనేది వెలిగించుకోవాలి. వత్తులు ముందుగానే నూనెలో నానబెట్టి వెలిగిస్తే చాలా బాగా వెలుగుతాయండి. ఆ తర్వాత 365 వత్తుల కట్ట కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. అది మనం కార్తీక పౌర్ణమి రోజు కానీ క్షీరాబ్ది ద్వాదశి రోజు కానీ వెలిగించుకోవచ్చు. దీనితో పాటు నువ్వుల నూనె, అలాగే ఎన్ని ఉసిరికాయలు అయితే వెలిగించుకుందాం అనుకుంటున్నామో అన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఏకహారతి గంట, కర్పూరము, ఆ తర్వాత వత్తులు, పంచపాత్ర ఉద్దరణి, ఇంకా ఆచమనీయం చేసుకోవడానికి ఒక గ్లాస్ అండి, అవైతే తీసుకున్నాను. అగరబత్తులు, ఇంకా రోజు దేవుడికి సమర్పించుకునే పూలు. ఇవండి మనకు కార్తీక మాసంలో పూజకు కావాల్సిన పూజా సామాగ్రి. Thank you for watching.